హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
వాళ్ళు తిని పడేసిన చికెన్ లెగ్ పీసులు, వ్యర్థాలు పూడ్చే దగ్గర కనిపిస్తాయి అధ్యక్ష. కాల్చే దగ్గర పోతే అధ్యక్ష, వర్షం పడుతున్నప్పుడు ఆ షెడ్కి ఎక్కడో చిన్న బొక్కలు పడుతున్నాయి, బొక్కలు పడినాయి అధ్యక్ష. మనిషి చనిపోయినప్పుడు కట్టెలు కాలుస్తున్నప్పుడు పైనుంచి చిన్నగా వాటర్ లీక్ అయితే కనిపిస్తుంది అధ్యక్ష. ఇంత పెద్ద చరిత్ర గల ఆదోని మున్సిపాలిటీ, ఇంతమంది జనాలు ఉన్న మన ఆదోని మున్సిపాలిటీలో చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో మన శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక ఉంది అధ్యక్ష. శ్మశాన వాటిక అంటే ఒక మృతదేహం యొక్క అంతిమ గమ్యం మాత్రమే కాదు అధ్యక్ష, అది ఆత్మశాంతికి ఇచ్చే పవిత్ర ప్రదేశం అధ్యక్ష. అలాంటి ప్రదేశము అపాసంగా ఉండకూడదు అధ్యక్ష. అధ్యక్ష, మీతో ఉన్న చనువుతో ఈ 10 నెలల్లో మనం ఏదైనా ఇప్పుడు ఈ కౌన్సిల్ మనం ఏదైనా ఒక అంశము గట్టిగా సాధించినామని మనం ఏదైనా చేయాలి అనుకుంటే నా తరఫున హిందూ శ్మశాన వాటిక మీద మనం కొంచెం ఇంకా ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ కాల్చడానికి ఉండే దగ్గర సౌకర్యాలు కల్పించే అధ్యక్ష. ఇంకో విషయం ఏంటంటే అధ్యక్ష, ఈ క్రెమటోరియం మిషన్ అని వస్తుంది అధ్యక్ష. అంటే కట్టెల అవసరం లేకుండా గ్యాస్ సహాయంతో శవాన్ని కాల్చే మిషన్ అధ్యక్ష. మన మున్సిపాలిటీకి ఆ మిషన్ వచ్చి 6 సంవత్సరాలు అయింది అధ్యక్ష. ఈ రోజు వరకు నిరుపయోగంగా రామజల దగ్గర షెడ్లు పడింది అధ్యక్ష మిషన్. అది ఎంతటి అజాగ్రత్త చేస్తున్నామంటే అధ్యక్ష, ఈ విషయంలో ఎంతో మంది అక్కడికి శ్మశానానికి వెళ్ళొచ్చిన ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు అధ్యక్ష. శ్మశాన విషయంలో మనం కర్నూలులో తీసుకున్నట్లయితేనేమి, ప్రొద్దుటూరులో తీసుకున్నట్లయితేనేమి, అవన్నీ చూడడానికి ఒక పార్క్ లాగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అధ్యక్ష శ్మశాన ప్రదేశాలను. కానీ మన ఆదోనిలో మాత్రం చాలా దౌర్భాగ్య స్థితిలో ఉంది అధ్యక్ష. మన మున్సిపాలిటీ మీ తరఫున అధికారులకు చెప్పేది ఏమంటే సార్, మీరు ఇంకా అసోసియేట్ కమ్మంటే మన ఆదోనిలో రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్, ఇంకా ఇక్కడ సహకారం చేసే సంస్థలు చాలా ఉన్నాయి సార్. మనం అసోసియేట్ చేసుకుని మున్సిపాలిటీ నుంచి దాన్ని అభివృద్ధి చేయడానికి ఇప్పుడు ఆ మిషన్ కూడా ఒకసారి అధ్యక్ష, రేపు పొద్దున మనం అందరూ మున్సిపాలిటీ తరఫున నేను కౌన్సిలర్లు కూడా అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, ఒకసారి పోయి సందర్శించి ఆ మెషిన్ ఏదైతే ఉందో దాన్ని వాడుకలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసే అధ్యక్ష. అక్కడ కూడా షెడ్ కాకుండా ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టడానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా ఆదోని ప్రజానీకం తరఫున మీకు అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. దయచేసి ఈ విషయాన్ని మీరు తీసుకొని దృష్టిలో పెట్టుకొని పనిచేసిన మీ 10 నెలల్లో దాన్ని కనుక మనం ఆధునీకరించి అభివృద్ధి చేసామంటే అధ్యక్ష, మీరు జీవితాంతమే మిమ్మల్ని ఆదోని జనాలు మర్చిపోరు అధ్యక్ష. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని దీని గురించి రేపటి నుంచి మనం ఒకసారి సపరేట్ గా స్పెషల్ గా మనం కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి.
గౌరవ సభ్యులు అయిన దానికి మిషన్ 6 లైన్లు వచ్చింది వాస్తవమేను. నేను వచ్చిన తర్వాత ఇప్పుడు థర్డ్ కాలం వేశాము. క్రిమిటోరియం కట్టడానికి 18,50,000 ఎస్టిమేట్ చేసి ఈ రోజు థర్డ్ కాలంలో ఉంది. కాంట్రాక్టర్ ముందు రావట్లేదు. మీరు భాగస్వాములు అవుదాం అన్నారు కాబట్టి మీ తరపున ఎవరైనా తెలిసిన కాంట్రాక్టర్ ఎవరైనా ఉంటే కొంచెం మోటివేట్ చేసి టెండర్ వేయించగలిగితే ఆ ఏం ఏదైతుందో కౌన్సిల్ మీకే దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే పార్టిసిపేట్ అయ్యడానికి కాంట్రాక్ట్ మీ ద్వారా వేపిస్తే బాగుంటుంది నా అభ్యర్థన.
తప్పకుండా సార్, దీనికి బిల్డింగ్ కూడా ఏం పోం కదా, ఇది మున్సిపాలిటీ.